టెలికాం నగర్ నివాసి అయిన సయ్యద్ నజీర్ అన్న వ్యక్తి ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఉన్న మారుతి S cross bandi registration number D L three C C E double six seven eight ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు షిమంగో దగ్గర పెద్ద యాక్సిడెంట్కి గురైన వర్క్షాప్కి పదిహేనో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు రిపేర్స్కి నిమిత్తం లారీలో ఎస్ క్రాస్ బండిని తీసుకురావడం జరిగింది. రిపేర్స్కి సంబంధించిన రెండు లక్షల ఎనభై ఒకటి వేల పదమూడు రూపాయల ఎస్టిమేట్ కాపీ సయ్యద్ నజీర్కు వెంటనే అందజేయడం జరిగింది. Syed Nazeer New India Insurance Company insurance కాపీలో ఇన్సూర్డ్ పేరు రోమా బంగా అన్న ఢిల్లీ నివాసి పేరు మీద ఉన్నది. నేను నజీర్తో కారు ఓనర్ ఢిల్లీ నివాసి అయిన రోమా బంగా పేరు మీద ఉంది కాబట్టి New India Insurance claim form మీద రోమా బంగా సంతకం చేయాలని నజీర్తో చెప్పాను. క్లెయిమ్ ఫారం మీద రోమా బంగా సంతకం లేనిదే New India Insurance claim process జరగదు. తర్వాత నజీర్ రిపేర్ పని మొదలు పెట్టండి, నేను ఇన్సూరెన్స్ కంపెనీతో నేను మాట్లాడుకుంటూ అన్నాడు. ఆయన డబ్బు ఇస్తాడు అన్న నమ్మకం మీద కార్ రిపేర్ చేయడం మొదలుపెట్టాను. అక్షరాల ఒక లక్ష యాభై వేల విలువ చేసే బాడీ పార్ట్ కొనుక్కొచ్చి రిపేర్ చేయడం మొదలుపెట్టాను. నేను పలుమార్లు అడ్వాన్స్ ఇవ్వమని బండి తెచ్చిన నజీర్కు చెప్పాను. ఈ క్రమంలో ఆశ్చర్యంగా నా మీద ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ఒత్తిడితో నా మీద చీటింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. నజీర్ నా మీద చేసిన ఆరోపణల నిజ నిజాలను విచారించడానికి నా వర్క్షాప్కు సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి విచారించి అంత సక్రమంగా ఉందని, నజీర్ ఆరోపణలు సరి అయినవి కావని నిర్ధారించుకున్నాడు. ఈ క్రమంలో సోమవారం పద్దెనిమిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు జిల్లా ఎస్పీ గారి దగ్గర నజీర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆశ్చర్యంగా ఈరోజు ఉదయం పది గంటల నుండి ముగ్గురు కానిస్టేబుల్స్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి నజీర్ మరియు వాళ్ళ బ్యాచ్తో వచ్చి కార్ నిమిత్తం అన్ని పార్ట్స్ని స్వాధీనం చేసుకొని ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం జరిగింది.
సో అట్లా నా నా- నా ఫ్లో కట్ అవుతుంది. సో ఇద్దరు గుండాలను కూడా తీసుకొచ్చి ఇంటికాడికి వచ్చి రాత్రి బెదిరించడం జరిగింది. ఇంట్లో కుటుంబ సభ్యులందరి ఎదురు సమక్షంలో జరిగింది ఇదంతా. సరే ఏమైనా కానిలే, తను చేసిన పాపాన్ని తను పోతాడులే అని చెప్పి నేను వదిలేసి నేను ఊరుకుంటే, రెండో రోజు నాకు ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఇంటికాడికి డైరెక్ట్గా కానిస్టేబుల్ వచ్చినారు. ఓ నలుగురు కానిస్టేబుల్ వచ్చినారు. వచ్చి నేను అనుకోకుండా నేను ఊళ్ళో లేను. అదే రోజు వాళ్ళు వచ్చిన రోజు ఒక గంట ముందు నేను బళ్ళారికి వెళ్ళినా మా అక్కోళ్ళ ఇంటికి. వెళ్తే నాకు ఫోన్ చేసినారు మధ్యలో కానిస్టేబుల్ మీకోసం ఇంటికాడికి వచ్చినారని చెప్పి. సరే ఎందుకు వచ్చినారో, సరే ఏదైనా కానీ నేను ఊళ్ళో లేను, నేను వస్తాను వచ్చినాక మాట్లాడతాను అంటే, ఈ లోపల మా అన్న ఉంటే ఇంట్లో మా అన్నని తీసుకొని పోవడం జరిగింది. మా అన్నని తీసుకొని పోయిన తర్వాత స్టేషన్ దగ్గర తీసుకుపోయి కూర్చోబెట్టి మొబైల్ తీసుకొని స్విచ్ ఆఫ్ చేసి పోలీసు వాళ్ళు వాళ్ళ క- సమక్షంలో కూర్చోబెట్టుకున్నారు సాయంత్రం దాకా. కూర్చోబెట్టుకున్నాక ఇది ఎందుకు కూర్చోబెట్టుకుంటారు, ఏంది ఇది, ఎక్కడ ధర్మము చేసింది, ఏంది ఏం జరిగింది అంటే, సరే అని సాయంత్రం మీరు వెళ్ళిపోండి సార్ అని చెప్పి మా అన్నని ఇంటికి పంపించడం జరిగింది.
దాని తర్వాత నేను ఊరు నుంచి రాగానే నేను మళ్ళీ పోయి స్టేషన్ పోయి కలిసిన, సార్ ఇది ఇది సార్ నా నాది ఎటువంటి ఇది లేదు, తప్పులేదు, కస్టమర్ రిపేర్ చేసియండి, డబ్బులు నేను ఇస్తాను, ఒక నాలుగైదు వాయిదాల్లో ఇస్తాను అంటే పని మొదలు పెట్టాను. ఇప్పుడు దాకా రూపాయి అయినందుకు నేను పని ఆపడం జరిగింది సార్ అని చెప్పి నేను వాళ్ళకి చెప్పిన. చెప్తే మంచిది అని నేను వాళ్ళకి ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అన్నీ అంటే నా దగ్గర ఉన్నటువన్నీ వాళ్ళకి వాళ్ళకి ఒక కాపీ ఇవ్వడం జరిగింది. ఈ లోపల తను ఏమంటున్నాడు, డిఎస్పి నా జేబులో ఉన్నాడు, డిఎస్పి నేను చెప్పినట్టు వింటారు, ఎవరు డిఎస్పి నాకు తెలియదు, డిఎస్పి నేను చెప్పినట్టు వింటాడు కాబట్టి నేను నేను కేసులు. మోహన్ కృష్ణ విష్ణు వాహన్ కేర్ నాది. నాకు నా దగ్గర ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఒక కస్టమర్ వచ్చి మారుతి ఎస్ క్రాస్ వెహికల్ తనది యాక్సిడెంట్ అయిందని చెప్పి తీసుకొచ్చి నా దగ్గర తీసుకొచ్చి పెట్టినారు. ఆయన పేరు సయ్యద్ నజరుద్దీన్, టెలికాం నగర్లో ఉంటారు కర్నూలులో. బండి వచ్చేసి రోమా బంగా అని ఢిల్లీ ఓనర్ పేరు మీద ఉంది. బండి రిజిస్ట్రేషన్ కూడా ఢిల్లీదే. ఇన్సూరెన్స్ కాపీ వచ్చి కామారెడ్డిలో రిజిస్టర్ ఇన్సూరెన్స్ చేసినారు. ఆ బండి యాక్సిడెంట్ అయిందని చెప్పి రిపేర్ చేయండి, మీ పా మీ రిపేర్ డబ్బులు మేము కొన్ని నాలుగైదు వాయిదాల్లో ఇస్తామని చెప్తే సరే అని చెప్పి నేను పని మొదలు పెట్టడం జరిగింది. అదే రోజు వాళ్ళు బండి తెచ్చిపెట్టినాక మూడు నాలుగు రోజుల తర్వాత ఎస్టిమేట్ కాపీ ఇచ్చాను నేను వాళ్ళకి, ఎంత రిపేర్ల అమౌంట్ ఎంత అవుతుందని. అక్షరాల రెండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి అయింది. మీరు చెయ్యండి సార్, నేను మధ్యలో కొన్ని నాలుగైదు దఫాల్లో నేను మీకు డబ్బులు ఇస్తానని చెప్పడం, సరే అని చెప్పి నేను వాళ్ళ మాట మీద గౌరవంతో నేను పని మొదలు పెట్టాను. లక్ష యాభై వేల రూపాయలు సామాన్ తీసుకొచ్చి పెట్టినాను నేను. సామాన్ తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి నేను వర్క్ స్టార్ట్ చేశాను. ఈ లోపల నేను పలు దఫాలుగా నేను డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి నేను అడుగుతుంటే ఇయ్యకపోగా పైపెచ్చు నా మీద పోయి ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్లో నేను ఏదో చీట్ చేశానని చెప్పి కంప్లైంట్ లాడ్జ్ చేసి ఇవాళ వచ్చి బండి తీసుకొని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో, ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో బండి నా షెడ్లోంచి తీసుకోవడం జరిగింది. ఈ రోజు నాకు జరిగిన నష్టం లక్ష యాభై వేల రూపాయలు నేను పెట్టుబడి పెట్టిన డబ్బు నాకు ఎవరు పూచి ఉంటారు, ఎవరు తీసుకొచ్చి ఇస్తారు నాకు? దయచేసి నాకు న్యాయం చేయండి అని నేను అడుగుతున్నాను.
మీ మీద చీటింగ్ కేసు ఏ విధంగా పెట్టినారు అసలు?
ఈ ఇటువంటి కేసులో నేను నా సొంత పెట్టుబడి పెట్టి సామాన్ తీసుకొచ్చి బండి పని చేస్తూ ఉంటే నేను చీటింగ్ చేశానని చీటింగ్ కేసు పెట్టడానికి ఏ విధంగా సమర్థిస్తున్నారు దీన్ని? పోలీసులు కూడా ఏ విధంగా సమర్థిస్తున్నారు? మీరు కూడా మీడియా వాళ్ళకు కూడా నేను అడుగుతున్నాను, ఏ విధంగా ఇది ఇది సమంజసం అని చెప్పి చెప్పండి.
అవును, మీ చి- మీ పైన చీటింగ్ కేసు పెట్టినప్పుడు పోలీస్ స్టేషన్కి పోయి ఉంటారు కదా, పలానా చీటింగ్ కేసు నమోదైందని.
చీటింగ్ కేసు పెట్టినానని నాకు ఇప్పుడు కూడా తెలియదు. ఈ రోజు కూడా నేను అప్పుడే ఎస్ఐ గారు అడిగితే రెండు రోజులు అయిందండి కీ చీటింగ్ కేసు పెట్టి అని. కానీ పెట్టి పెట్టినామని చెప్పిన రోజు నేను పోయి ఎస్పీ గారు ఆఫీస్లో నేను పబ్లిక్ గ్రీవెన్సెస్లో నేను వేశాను, కేసు వేశాను.
ఏమన్నా ఎస్పీ గారు ఏమన్నారు?
ఎస్పీ గారు ఏమన్నారంటే